తెలంగాణ, జై కేసీఆర్. చాలా సమయం అయింది, అందుకోసం అని చెప్పేసి నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నా. ఇవాళ గన్పూర్, చిల్పూర్ మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మా అక్కజెల్లెళ్ళు, అన్నదమ్ములందరూ కూడా అందరికీ కూడా నమస్కారం. వేదిక మీద ఆసీనులైన మన ప్రియతమ నాయకులు, ఇప్పటిదాకా కడియం శ్రీహరి యొక్క కుట్రల్ని, కడియం శ్రీహరి యొక్క అభివృద్ధి నిరోధకత్వాన్ని, కడియం శ్రీహరి యొక్క కపట నీతిని మొత్తం కూడా మీ అందరు కూడా కల్లా కపటం లేకుండా మొత్తం కూడా చెప్పిండ్రు డాక్టర్ రాజన్న గారు. దాన్ని కష్టపడి ఎట్లా బతికిండో, ఎట్లా వచ్చిండో చెప్తూనే తనకు ఎమ్మెల్యేగా ఉన్నా మంత్రిగా ఉన్నా ఏ విధంగా అడ్డుపడ్డాడో అన్ని విషయాలు చెప్పింది. నేను ఈ ప్రాంత బిడ్డగా, ఇదే స్టేషన్ ఘన్పూర్ సోడిసిపల్లి బిడ్డగా గత 20 సంవత్సరాలుగా పరోక్ష ప్రత్యక్ష రాజకీయాలు అన్ని చూస్తున్నా కాబట్టి రాజన్నకు ఎక్కడ అవసరం అంటే అక్కడ అండగా నిలబడ్డా. ఇవాళ ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలందరూ వేదిక మీద ఆసీనులయ్యారు. కృష్ణారాయణ గారు, అదేవిధంగా మన యొక్క అధ్యక్షులు, చిల్పూర్ అధ్యక్షులు, గన్పూర్ అధ్యక్షులు, వేదిక మీద ఆసీనులైన పెద్దలందరూ, ఉద్యమకారులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. నేను ఒక మూడు విషయాలు మాత్రం మీకు చెప్తా. ఒకటి, ఈ ఎన్నికల్లో కడియం శ్రీహరి చేసిన మోసం అనేది రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఇవాళ చర్చించుకుంటా ఉన్నారు. నిజంగానే నీకు బీఆర్ఎస్ పార్టీ రాజకీయాలతో విభేదం ఉంటే నీవు స్వచ్ఛందంగా వెళ్ళిపోవచ్చు, నువ్వు ఎమ్మెల్యేగానే పోటీ చేయకుండా ఉండొచ్చు, నీ కూతురు ఎంపీగానే అడగకుండా ఉండొచ్చు. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రభుత్వం పోయింది కాబట్టి మరలా ఎంపీగా తీసుకొని ఆ ఎంపీగా ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారిని, గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కలిసి మాట్లాడి అన్ని కావాల్సినవి తీసుకొని తెల్లవారే బీఆర్ఎస్ పార్టీ సరిగ్గా లేదు, బీఆర్ఎస్ పార్టీ అవినీతి తాను మాత్రం నీతిమంతులు అని చెప్పడం మన యొక్క నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా జీర్ణించుకోలే, ప్రజలు అసలే జీర్ణించుకోలే. మా ఊళ్ళో నిన్ననే ఒక ఆమె సమ్మక్కని మాట్లాడింది, నాకెవరో తెలియదు. ఆమె దగ్గరికి పోతే వాళ్ళందరూ కూడా చెప్తే మొత్తం ప్రెస్ వాళ్ళు మాట్లాడుతుంటే మాట్లాడింది. కడియం శ్రీహరి వచ్చి మా ఊరు చివరిలో ఏదో మీటింగ్ పెట్టిండు, దమ్ముంటే నా దగ్గరికి రావాలి, మేము ఏ విధంగా సమాధానం చెప్తామని చెప్పి ఏమి చదువురాని ఒక కూలి ఆమె ఇలా దేంతో కొడుతుందో అందరూ కూడా విన్నారు. దయచేసి కడియం శ్రీహరి గారి మీద వ్యక్తిగతంగా మన కోపం ఉండాల్సిన అవసరం లేదు. కానీ రాజకీయాల్లో నువ్వు నీతి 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 అని చెప్తావు కదా, ఏమి నీతి అది? నీతి అంటే గులాబీ జెండా మీద ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినావు కాబట్టి నువ్వు పార్టీ మారుతున్నప్పుడు ఈ గులాబీ జెండా పార్టీకి రాజీనామా చేసినప్పుడు తద్వారా వచ్చిన పదవిని నువ్వు రాజీనామా చేయాల్సిన అది నీతి. సిగ్గు శరం లేకుండా రాజీనామా చేయకుండా నీ గురించి వేరే వాళ్ళు చెప్పాలి, నేను నీతిమంతుడు, ఈయన నీతిమంతుడు అని చెప్పేసి. ఎవ్వరు ఒక్కరు చెప్పరు. ఆయనే పోతాడు. కడియం శ్రీహరి అంటే నీతికి చిహ్నం, కడియం శ్రీహరి అంటే నీతి చిహ్నం కాదు అన్న చాలా విషయాలు చెప్పింది కాబట్టి నేను చెప్పదలుచుకోలే. ఇవాళ అవినీతి, రాజకీయ అవినీతికి చిహ్నం ఎవరంటే కడియం శ్రీహరి. ఇలా రాజకీయాల్లో మోసానికి మోసం ఎవరు చేస్తారంటే కడియం శ్రీహరి. ఏమని చెప్తున్నాడు? నేను ఈ ప్రాంతం అభివృద్ధి చేయడం కోసం అధికార పార్టీలోకి పోయినా అని చెప్తున్నాడు. ఇదే మాట చాలాసార్లు చెప్పిండు. ఇదే మాట చాలాసార్లు ఎన్టీ రామారావు దగ్గర ఉన్నప్పుడు అదే మాట చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గర చేరాడు. చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నప్పుడు అదే మాట చెప్పి కేసీఆర్ దగ్గర చేరాడు. కేసీఆర్ గారి దగ్గర ఉన్నప్పుడు ఇవాళ మన చెవుల్లో పూలు పెట్టి అభివృద్ధి కోసం నేను మారుతున్నా అని చెప్పిండు. నిజంగానే నువ్వు అభివృద్ధి చేసినట్లయితే ఇంతకుముందు రాజన్న చెప్పిండు, ఈ గణపురం గడ్డ మీద నువ్వు విద్యాశాఖ మంత్రిగా అనేక మంత్రులుగా ఉన్నావు కదా, ఒక్క డిగ్రీ కాలేజీని కూడా నువ్వు ఎందుకు తీసుకురాలేకపోయినావు? ఆ డిగ్రీ కాలేజీ మొన్న మేము తీసుకొచ్చినాం కదా. ఈ గణపురం చాలా రోజుల నుంచి కూడా మున్సిపాలిటీ కాక చాలా మొత్తం కూడా మురికి కూపంగా ఉంటే ఆ మున్సిపాలిటీ రాజన్న చేస్తున్నంటే ఎందుకు అడ్డుపడ్డావు? దానికి సమాధానం చెప్పు. అదేవిధంగా ఇక్కడున్న వాళ్ళందరికీ ఒక 100 బెడ్ హాస్పిటల్ వచ్చి జీవో తెచ్చి హరీష్ అన్న వచ్చి ఇనాగ్రేషన్ చేస్తానంటే ఆయన దగ్గర పోయి బతిలాడి ఇవాటి కూడా జీవో ఉన్నది. ఆ జీవోకి ఎందుకు అడ్డుపడ్డావు? ఎందుకు ఇక్కడ ఇనాగ్రేషన్ చేయలేదు? నువ్వు ఒకవేళ నిజంగానే అభివృద్ధి ఉంటే ఇక్కడున్న 7 రిజర్వాయర్లు ఏదో ఒక రిజర్వాయర్లు తీసుకొచ్చినవా? ఎత్తైన ప్రాంతాలకు నీళ్లు కావాలంటే మేము కష్టపడి ఇదే చిలుపూరు మండలంలోని కృష్ణాదిగూడెం కానీ, చిలుపూరు కానీ, మల్కాపురం కానీ దాని కింద ఉన్న ఏదైనా పాయింట్లు కావాలంటే నేను స్వయంగా కృష్ణాన్ని అడగండి. నందన గార్డెన్స్ లో కేసీఆర్ గారు మీటింగ్ పెడితే ముఖ్యమంత్రి హోదాలో వారిని అడిగి రిక్వెస్ట్ చేసి 4 పాయింట్లు తెచ్చి ఆ ప్రాంతంలో నీళ్ళని పోతున్నాయి, మాకు నీళ్లు రావట్లేదంటే ఆ నీళ్లు నేను తీసుకొని వచ్చిన. రిజర్వాయర్లు కట్టించడంలో రాజన్న ఉంటే ఎత్తైన ప్రాంతాల్లో నీళ్లు తీసుకోవడంలో నా కృషి నేను చేసిన. మా ఊర్లో కానీ మా పక్కన ఊర్లో కానీ వేలేరు కానీ మిగతా మండలాలకు కావాలంటే నీళ్లు తీసుకొచ్చింది నేను. ధర్మసాగర్ కిందనే ఉంటది వంగాలపల్లి, ధర్మపురం, మలక్పల్లి, ఆ 3 గ్రామాల కిందనే పెద్దగా సౌత్ దేవాదుల కాలువ పోతుంటది. వాళ్ళందరి మనసు గోలుతా ఉంటది, మాకు కిందనే నీళ్లు పోతున్నాయి, మాకు మాత్రం ఎండిపోతుంది అంటే దానికోసం లష్కర్ నుంచి వెళ్ళి నేను లిఫ్ట్ పెట్టించిన. నువ్వు పెట్టించిన ఒక్కటి లిఫ్ట్ కానీ, చెరువులు బాగు చేయడం కానీ, రిజర్వాయర్ చేయడం కానీ ఒక్కటంటే ఒక్కటి ఈ ప్రాంతంలో నువ్వు ఏదైనా చేసినావా చెప్పు. దేవాదుల సృష్టికర్త నువ్వు చెప్తావు కదా, దేవాదుల నుంచి వెళ్ళి గణపురానికి ఒక్క ఎకరానికి నీళ్లు తెచ్చిన ఒక్కటేమైనా ఉంటే నువ్వు చెప్పు, మేము కూడా రాజీనామా చేస్తాం.
ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలే, ఒక్క డిగ్రీ కాలేజ్ చేయలే, మున్సిపాలిటీ చేస్తుంటే అడ్డుపడ్డావు, ఫైర్ స్టేషన్ చేస్తుంటే అడ్డుపడ్డావు, ఇవాళ హాస్పిటల్ చేస్తుంటే అడ్డుపడ్డావు. నువ్వు ఎందులో దీన్ని బాగు చేసినావు? ఈ గణపురం ప్రాంతానికి నీళ్లు తెచ్చినవా, సాగునీళ్లు తెచ్చినవా, లేకపోతే ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేసినవా చెప్పు. ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయలే. ఎవరన్నా మాట్లాడితే పోతే కొట్లాట తప్ప, అహంకారం తప్ప, అహంభావం తప్ప, తిట్లు తప్ప ఎవరితోనైనా ప్రేమతో మాట్లాడినవా? ఎలక్షన్లప్పుడు మాత్రమే నీ ప్రేమ, ఎవరైనా వస్తే రారా పోరా అని చెప్పేసి మాట్లాడుతూ వాళ్ళతో మాట్లాడుతూ తప్ప ఏనాడు కూడా ఈ ప్రజలకు నీ మీద ప్రేమ లేదు. పార్టీలకు ఓట్లేసిండ్రు. ఇవాళ కూడా ఈ యొక్క గణపురం ప్రాంతం 2004లో మొట్టమొదటిసారి పరీక్ష పెట్టినప్పుడు తెలంగాణ కోసం విజయరామారావును గెలిపించింది ఈ గులాబీ జెండా పేరు మీదనే. రెండోసారి రాజన్న గారు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి 2012లో మళ్ళా గణపురంలో వీళ్ళందరినీ కూడా రాజకీయాలకు వస్తే మళ్ళా ఇదే గులాబీ జెండాకు కష్టకాలంలో అండగా ఉన్నది స్టేషన్ ఘన్పూర్. 2023లో మొన్న జరిగిన ఎలక్షన్లో మరలా రాష్ట్రం జిల్లా మొత్తం కూడా ఒకవైపు ఉంటే ఒకవైపున ఘన్పూర్, రెండో వైపున జనగాం, ఇదే జనగాం స్టేషన్ ఘన్పూర్ మళ్ళా గులాబీ జెండాకు అండగా ఉన్నది. గులాబీ జెండాకు ఓట్లేసింది తప్ప కడియం శ్రీహరికి ఓట్లేలే. అందుకే కడియం శ్రీహరిని అడుగుతున్నాం, నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు నీతి గురించి మాట్లాడితే ఇవాళ రాజీనామా చేసి మళ్ళా ఇవాళ స్టేషన్ ఘన్పూర్ ప్రజల దగ్గరికి రా. నిన్ను 2004లో ఓడించింది ఇదే గడ్డ, 2009లో ఓడించింది, 2012లో ఓడించింది. మళ్ళా నువ్వు గులాబీ జెండా వేసుకుని వస్తేనే 2023లో నిన్ను అందరం నెగ్గించింది తప్ప కడియం శ్రీహరికి స్టేషన్ ఘన్పూర్ వేలే. గులాబీ జెండాకు ఓట్లేసిండ్రు, కారు గుర్తు ఓట్లేసిండ్రు, అది గుర్తు చేసుకో. ఇది మేము అంటుంటే లాస్ట్ వారం రోజుల నుంచి నిద్ర పడతలే, బేహోష్ అయిపోతున్నాడు, పిచ్చిగా తిట్లు తిడుతున్నాడు. పల్లా రాజేశ్వర రెడ్డిని తాటికొండ రాజయ్యని ఎట్లా అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలని రేవంత్ రెడ్డి దగ్గర పోయి బతిలాడుకుంటున్నట. ఎట్లయినా మిగతా ఆరింట్లలో ఏమన్నా కానీ స్టేషన్ ఘన్పూర్లో ఇద్దరు కూడా నన్ను నిద్రపోని ఎట్లే మా యొక్క నాయకులు కార్యకర్తలందరూ కూడా సిగ్గుతో పనిచేయలేకపోతున్నారు. ఎట్లయినా చేసి వీళ్ళిద్దరిని ఏదైనా కేసులు ఇరికించి లోపలేయాలన్నట. ఏ కేసులు పెట్టినా ఏ జైలుకైనా అన్న సిద్ధమే, నేను సిద్ధమే, బరాబర్ కొట్లాడడానికి సిద్ధమే అని చెప్పి తెలియజేస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో జైలు పోయినా తెలంగాణ ఉద్యమంలో ఎమ్మెల్యేని ఇట్లా గిరాటేసి మళ్ళా ఎన్నుకోకపోయిండు. కాబట్టి నీ యొక్క అంత పెద్ద త్యాగం చేసిన వాళ్ళు నీ యొక్క పిట్ట బెదిరింపులకు, నీ యొక్క ఉడత ఊపులకు ఎవ్వరు మా కార్యకర్తలు భయపడరు, మేమెందుకు భయపడతాం అని చెప్పి మీకు చెప్తున్నాం. అంతేకాదు, మనం ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చి మనం రెండు విషయాలు గమనించాలి. ఒకటి, రైతాంగానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం నష్టం చేసింది, రెండు, సంక్షేమానికి ఏం నష్టం చేసింది. మా అక్కలందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఏమని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం? నేను రాగానే 2500 ప్రతి ఇంట్లో ఇస్తానని చెప్పిండు. ఇచ్చినాక 2,000 రూపాయలు 4,000 రూపాయలు చేస్తా, మీ మనవడు మనవరాలు వచ్చి మీ కాళ్ళు తీస్తా అని చెప్పాడు. పెంచిండా 4,000కు? కళ్యాణ లక్ష్మి కేసీఆర్ 2,000 2 లక్షల రూపాయలు ఇస్తున్నాడు, నేను వచ్చినట్లయితే ఒక తులం బంగారం పెడతా అని చెప్పిండు. ఇచ్చిండా? మీ బుజ్జి కాలేజీ పోయినట్లయితే మీ బుజ్జికి స్కూటీ ఇప్పిస్తా అని చెప్పిండు. మీ ఊళ్ళో ఎవరికైనా స్కూటీ వచ్చిందా? రైతులందరినీ కూడా మాట్లాడిండు. కేసీఆర్ రైతు బంధు 10,000 రూపాయలు ఇస్తున్నాడు, నేను వస్తే ఎకరానికి 15,000 ఇస్తా అన్నాడు. వచ్చినాయా? డిసెంబర్ 9న మీ అందరికీ 10:30 గంటలకు సంతకం చేసి మీ అందరి అకౌంట్ లో ఒకవేళ లక్ష తీసుకోవాలంటే 2 లక్షలు తీసుకోండి, 2 లక్షల రుణమాఫీ 10:30కు నేను డిసెంబర్ 9న చేస్తానన్నాడు. చేసిందా? మీ అందరికీ వడ్లకు కేసీఆర్ 2,200 ఇస్తున్నాడు, నేనైతే వానాకాలం వడ్లకే బోనస్ 500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? వానాకాలం అడిగితే యాసంగి అన్నాడు, యాసంగి అంటే వానాకాలం అంటున్నాడు. మళ్ళా ఇవాళ మనం ఏమైనా అడిగినట్లయితే ఒట్లు లేకపోతే తిట్లు. ఏం ఒట్లు పెట్టుకుంటున్నాడు? డిసెంబర్ 9 కంటే ముందు అనేక ఒట్లు పెట్టుకున్నాడు. ఏ ప్రాంతం పోతే ఆ ప్రాంతం. డిసెంబర్ 9న 15,000 రైతు భరోసా చేస్తా, 500 వడ్లకి ఇస్తా, రుణమాఫీ 2 లక్షలు చేస్తా, 24 గంటల కరెంట్ ఇస్తా, కౌలు రైతులకు కూడా మొత్తం రైతు బంధు ఇస్తా, ఇవన్నీ చెప్పిండు. ఆ వడ్లన్నీ తీసి గట్టున పెట్టిండు. మళ్ళీ ఏమన్నాడు? నేనే అసెంబ్లీలో అడిగినా, ఏం సంగతి, డిసెంబర్ 9 ఇస్తా అన్నారు కదా, ఎందుకు తొందరపడుతున్నావు PALLA RAJESHWAR REDDY, నువ్వు చదువుకున్నావు అని అనుకున్నాం, కేసీఆర్ ఏమన్నా లంకె బిందెలు ఇచ్చిండా? కేసీఆర్ లంకె బిందెలు ఇయ్యడు. అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రులు కూడా మనకేం లంకె బిందెలు ఇయ్యలే. ఎప్పుడు ఒక ప్రధానమంత్రి ఇంకో ప్రధానమంత్రికి, ఒక ముఖ్యమంత్రి ఇంకో మంత్రికి లంకె బిందెలు ఇయ్యరు. ఆ మాత్రం సోయలేని రేవంత్ రెడ్డి నేను ఖచ్చితంగా 100 రోజులు ఇస్తాను మళ్ళీ ఒక ఒట్టేసుకున్నాడు అసెంబ్లీ సాక్షిగా. చేసిండా? మొట్టమొదటిసారి ఒట్లేసుకున్నాడు, గట్టున పెట్టిండు. రెండోసారి అసెంబ్లీలో ఒట్లేసుకున్నాడు, గట్టున పెట్టిండు. మళ్ళీ ఇవాళ వరంగల్కి వచ్చి భద్రకాళి అమ్మవారి సాక్షిగా ఒట్టేసుకున్నాడు. భువనగిరికి వచ్చి యాదగిరి నరసన్న సాక్షిగా ఒట్టేసిండు. నిన్న సిద్దిపేటకు వచ్చి కొమురవెల్లి మల్లన్న సాక్షిగా ఒట్టేసిండు. ముఖ్యమంత్రులు ఎవరు ఒట్లేరు. ఇవన్నీ ఎందుకు చేయాలని చెప్పేసి కేసీఆర్ గారు అడిగితే ఒట్లను పక్కన పెట్టి తిట్ల ప్రారంభం అందుకున్నాడు. ఏమడిగిండు కేసీఆర్ సార్, నువ్వన్నదే కదా 24 గంటల కరెంట్ ఎందుకు కొనసాగించట్లేదు? ఇవాళ మొత్తం దేవాలయంలో సమ్మక్క సాగర్లో నీళ్లున్నాయి, ఆ నీళ్లు పోయి సముద్రంలో కలుస్తున్నాయి, అవి ఎత్తడానికి మోటార్లు 4 ఇచ్చినాం, నింపడానికి ధర్మసాగర్తో పాటు 7 రిజర్వాయర్లు ఉన్నాయి, పారడానికి కాలువలు ఉన్నాయి, పనిచేయడానికి మా రైతన్నలు ఉన్నారు. ఎందుకు నింపట్లేదు రేవంత్ రెడ్డి? నువ్వు ఇస్తున్న 500 రూపాయలు వానాకాలం అన్నావు, పోయింది యాసంగి అన్నావు, యాసంగి పోయి మళ్ళీ వానాకాలం వచ్చింది, ఎందుకు ఇవ్వట్లేదు రేవంత్ రెడ్డి అంటే, నిన్ను పండబెట్టి తొక్కుతా, నీ యొక్క మొత్తం కూడా గుండె చీల్చి పేగులు మెడలో వేసుకుంటా అనొచ్చా? ఇట్లా ఏ ముఖ్యమంత్రి అయినా ఇంకో ముఖ్యమంత్రిని స్థాయి పోతాడు అనొచ్చా? మా అక్కలకు 2,500 రూపాయలు ఎందుకు ఇవ్వట్లే?
2000 నుంచి 4000 పెన్షన్ ఎందుకు ఇవ్వట్లే? నీకు ఈ మార్కెట్లో బంగారం, తులం బంగారం దొరుకుతలేదా? పెళ్లిళ్ళ సీజన్ అయిపోతుంది, మరి లక్ష రూపాయలతో పాటు బంగారం ఎందుకు ఇవ్వట్లే అంటే నీ గుడ్లు తీసి గోళీలు ఆడుకుంటా, నేను 100 మీటర్ల లోపల చేస్తా. ఇవన్నీ ఇంకా బూత్ మాటలు మనం మాట్లాడిన అవసరం లేదు. దయచేసి మీరు గమనించండి, నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఏం సేవ చేయాలో ఖచ్చితంగా చేసిన. ఎమ్మెల్యేగా వారు రమణ దగ్గరికి వచ్చిన వారితో పాటు పనులు చేయించడంలో, డిగ్రీ కాలేజ్ తెప్పించడంలో, 100 బెడ్ల హాస్పిటల్ తెప్పించడంలో, మున్సిపాలిటీ చేద్దామనే ప్రయత్నంలో, ఫైర్ స్టేషన్ తేవడంలో, ఎత్తైన ప్రాంతానికి నీళ్లు తేవడంలో రాజన్నతో పాటు కృషి చేసిన ఈ ప్రాంతానికి ఖచ్చితంగా పుట్టిన బిడ్డగా నేను చేసిన. నేను ఇక్కడ పుట్టినవాడిని, ఆయన ఇక్కడ పుట్టినవాడు. ఆయన ఎక్కడో పుట్టి ఇక్కడ చేయడానికి ఆయన మనసు ఒప్పదు, ఎప్పుడు కూడా చేయడు. కాబట్టి దయచేసి ఎక్కడో పుట్టిన వారికి ఇక్కడ మనం మన గులాబీ జెండా చూసేసినాం. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మనం ఓడిస్తేనే రేపు రాజీనామా తొందరగా వస్తుంది. ఆ రాజీనామా చేసిన తర్వాత ఈ యొక్క ఘన్పూర్ స్టేషన్ కి కడియం కుటుంబం యొక్క పీడ వదలాలి తప్పనిసరిగా. ఖచ్చితంగా మేము కూడా చెప్తున్నాం, రాష్ట్రం మొత్తం మీద మొన్ననే కేసీఆర్ గారితో 6 రోజులు తిరిగి వచ్చిన, ఎక్కడికి పోయినా ఒకటే మాట, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా తప్పించి ఏమైనా కొద్దిగా తప్పు చేసినాం అనే బాధ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ప్రజల్లో ఉన్నది. ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడనే నిన్న వరంగల్లో జరిగిన సభలో, జనగామ జరిగిన సభలో, నిజామాబాద్ జరిగిన సభలో కాంగ్రెస్ వాళ్ళ నాయకులు, కార్యకర్తల సాక్షిగా వచ్చిన వాళ్ళందరూ రేవంత్ రెడ్డి మాటలు వినలేక మొత్తం కూడా ఎదురిగారు మధ్యలోనే. కానీ కేసీఆర్ మాట అయిపోయిన తర్వాత కూడా వేలాది మంది, లక్షలాది మంది ఆయన బస్సు ఎమ్మడి, ఆయన కారు ఎమ్మడి మొత్తం వస్తూ ఒక్కసారి చూస్తే చాలు, ఒక్కసారి మాట అంటే చాలు, ఒక్కసారి తాకితే చాలు అని చెప్పి లక్షలాది మంది అభిమానులు ఇవాళ కేసీఆర్ కోసం కష్టపడుతున్నారు, తల్లాడుతున్నారు. ఇవాళ స్టేషన్ ఘన్పూర్ ఎప్పటికి సిద్దిపేటలో జెండా ఎగిరినప్పుడు ఎట్లయితే ఇక్కడ కూడా అడ్డా చేసిందో, తెలంగాణ అడ్డాగా మారిందో, ప్రతిసారి తెలంగాణని గెలిపించిందో, గులాబీ జెండాను గెలిపించిందో, ఈసారి కూడా ఈ కష్ట సమయంలో చాలా మంది పోయిండ్రు. ఇప్పుడే మా మల్లేశం వచ్చి మాట చెప్పిండు, ఇలా వడ్లను నానబోస్తే మనం మొత్తం కూడా చేసుకుంటున్నప్పుడు నానబెట్టడం కోసం చెప్పేసి మండే పోస్తాం కదా, ఏమవుతుంది? గట్టి వడ్లన్నీ కిందికి వస్తాయి, తాలు వడ్లన్నీ పైన తేలుతా ఉంటాయి. ఆ తాలు వడ్లన్నీ కొట్టుకోపోతాయి, ఆ గట్టి వడ్లన్నీ మళ్ళా మొలకెత్తి మళ్ళా పంట పడతాయి. ఆ గట్టి వడ్లే ఇక్కడ ఉన్న వాళ్ళు, ఆ గట్టి వడ్లే, ఆ తాలు వడ్లు ఎక్కడికి పోతాయి? మళ్ళా రోజు మళ్ళీసారి చూస్తాం, మళ్ళీ ఏమన్నా మొలకెళ్తా అని చూస్తాం. ఇక్కడనే మొలకెళ్ళలేదు, ఆ పార్టీలో పోతే కూడా మొలకెత్తదు, అది చివరికి పెంట మీదకే చేరుతుంది. అటువంటి తాలి ఓట్లు అంతే కదా. ఇవాళ కొంతమంది పోవచ్చు, కడియం.
యొక్క ఎమ్మెల్యే మనమిచ్చిన బతుకు, మన రాజకీయ బతుకు, దీన్ని చూసుకొని మనల్ని బెదిరించడానికి లేకపోతే వాళ్ళ పైసల బలంతో పైసల బలంతో ఏదో మాట్లాడచ్చు. బిడ్డ, ఇవాళ గులాబీ జెండా మీద గెలిచి అక్రమాలు మేము చేయొచ్చు అక్కడ పోతే మీ అక్రమాలను చేయనీయం. గులాబీ జెండా ఏమి లేనప్పుడే సర్పంచ్ అయితేనో, ఎంపీటీసీ అయితేనో, ఎమ్మెల్యే అయితేనో, ఎమ్మెల్సీ అయితేనో ఎవరు కూడా ఇక్కడ ఉన్న గులాబీ జెండా కొట్లాడలే. గులాబీ జెండా కొట్లాడింది తెలంగాణ కోసం, తెలంగాణలో ఉండే వసతులు మాకు రావాలని కొట్లాడింది తప్ప మీలాగా వాళ్ళని వీళ్ళని పిచ్చబట్టుకోవడానికో లేకపోతే మీ నాయకుడు పిచ్చబట్టుకున్నాడు, మీరు ఇలా పిచ్చబట్టుకున్నాను కొంతమంది నాయకులు కార్యకర్తలు పోవచ్చు. ఎవరైనా నిఖాసైన నాయకులు, ఇవాళ తేజ్ నాయకులు, ఇలా గట్టి గింజలాంటి నాయకులు ఇవాళ ఇక్కడ ఉన్నారు. దాన్ని ఎవరికి కూడా భయపడరు. 2001 నుండి తెగోతను కొట్లాడుతున్నారు. ఇవాళ ఈ ఎన్నికలు ఎన్నో ఎన్నికలు కొట్లాడిండ్రు. ఈ ఎన్నికలు కూడా కొట్లాడతాం. ఈ ఎన్నికలు కూడా ఖచ్చితంగా గులాబీ జెండాను మళ్ళా గెలిపిద్దాం. ఈ ఎన్నికల్లో కూడా పైసలు ఎన్ని వచ్చినా కూడా చేసుకోనియండి. మనం మన యొక్క అవసరాల కోసం, మన బూత్ ఖర్చుల కోసం వరకు చేసుకుందాం. వాడు అక్రమంగా మన పైసలనే వాడు తీసుకుపోయి పంచుతాడు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన పైసలు కూడా పంచుతాడు. పైసల బలం ఇక్కడ ఎప్పుడు పనికి రాలే. ఇక్కడ ఓన్లీ ప్రజల బలం, అదేవిధంగా తెలంగాణ బలం పనిచేసింది. స్టేషన్ ఘన్పూర్ మీ అందరినీ చేతులెత్తి నమస్కరిస్తూ ఈ ఎన్నికల్లో గులాబీ జెండాను గెలిపించండి, తెలంగాణ వాదాన్ని గెలిపించండి, తెలంగాణ బలాన్ని చూపించండి, తెలంగాణ గళం పార్లమెంట్లో వినిపించే విధంగా చూద్దాం. మా చివరి ప్రాణం వరకు ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా ఎక్కడ ఏ నాయకుడు కార్యకర్తకు ఇబ్బందికి వచ్చినా ఖచ్చితంగా నేను వస్తా. నేను కూడా జనగాంలో ఉంటున్నా కాబట్టి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా రండి, నేను చూసుకుంటా. రాజన్నకు నేను తోడుంటా, నాకు రాజన్న తోడుంటారు. ఈ నాయకులు కార్యకర్తలతో పాటు ఇక్కడ ఉన్న కార్యకర్తలు రేపు వచ్చే ఎన్నికల్లో మొన్న మనకు గులాబీ జెండాకు వచ్చిన దానికంటే 10 రెట్ల మెజార్టీ మీ యొక్క గ్రామాల్లో రావాలి, మీ దగ్గర ప్రతి బూత్ లో కూడా రావాలి. వాళ్ళు ఎంతమందిని వచ్చినా తోలుకోపోయినా మనకు నికాసైన కార్యకర్తలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు వాళ్ళే తిరుగుతున్నారు. వాళ్ళ అమ్మ ఓటు కూడా వాళ్ళకి వేయరు, వాళ్ళ చెల్లెలు వాళ్ళ తమ్ముళ్ళు కూడా వాళ్ళకి ఓటు వేయరు. బయటికి మొత్తం కూడా భీకరంగా తిరుగుతున్నా కూడా వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఖచ్చితంగా కడియం శ్రీహరి గారు ఇంటికి పంపించాలని, కడియం శ్రీహరి చుట్టూన్న వాళ్ళే అనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క 5 రోజులు అప్రమత్తంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, నిజాయితీగా ఇంతకుముందు ఎట్లా పనిచేస్తున్నారు అట్లే పనిచేద్దాం. ఖచ్చితంగా గులాబీ జెండాను మరొకసారి గుండెలు కత్తుకొని కారు గుర్తుకు ఓటేద్దామని చెప్పి మీకు చెప్తూ, సుధీర్ కుమార్ గారు కారు గుర్తుకే, సుధీర్ కుమార్ గారు కారు గుర్తుకే, సుధీర్ కుమార్ గారు కారు గుర్తుకే. జై తెలంగాణ, జై కేసీఆర్.